ఎన్డీపీ నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ పక్క రాష్ట్రాల నుంచి అటు తెలంగాణ అటు కర్ణాటక తమిళనాడు రాష్ట్రాల నుంచి ఒరిసా రాష్ట్రాల నుంచి విపరీతంగా వచ్చి ఇవంతా కూడా ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయం బయట ప్రజలు అనారోగ్యం పాలైపోయారు ఇన్సిట్ లిక్కర్ కూడా విపరీతంగా పెరిగిపోయింది ఇవన్నీ కూడా పరిశీలించిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక బెస్ట్ పాలసీ గతంలో కూడా తొంభై తర్వాత అప్పుడు ఉన్నటువంటి విధానాల్లో మార్పులు చేసి దేశంలోనే ఆదర్శంగా నిలిచింది ఆ రోజున దేశంలోనే అన్ని రాష్ట్రాల్లో వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో చూసి ఎలాంటి పాలసీ అమలు జరుగుతుంది ఆ రోజు చూశారు దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఒక బెస్ట్ పాలసీని తయారు చేయడం కోసం మా కమిటీ సభ్యులందరం కూడా డిపార్ట్మెంట్ లో కూడా వాళ్ళు కూడా అధ్యయనం చేశారు దేశం అంతా వెళ్ళి దాదాపు ఒక ఆరు రాష్ట్రాలు గవర్నమెంట్ షాపులు అమలు జరుగుతున్నటువంటి విధానం ప్రైవేట్ షాప్స్ అమలు జరుగుతున్నటువంటి విధానం అటు ప్రైవేటు గవర్నమెంట్ కలిపి నడుపుతున్నటువంటి విధానం ఇవన్నీ కూడా స్టడీ చేసి వాళ్ళు ఒక రిపోర్ట్ చేసి ఇవ్వడం జరిగింది అలాగే ట్యాక్సేషన్ కూడా ఏ రకంగా ఉందనేది ట్యాక్సేషన్ విషయంలో కానీ ఎందుకంటే గతంలో మేము ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి రిజర్వేషన్ కూడా ఏదైతే గీత కార్మికులు ఉంటారో ఐడీ టేపర్స్ కు సంబంధించి కళ్ళు గీత కార్మికులకి టెన్ పర్సెంట్ షార్ట్స్ ఇస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇచ్చాం దాని మీద కూడా ఒక రిపోర్ట్ తయారు చేసుకుని ఇవన్నీ కూడా మరి ముఖ్యమంత్రి గారికి ముందు రేపు సబ్ కమిటీ ముందు రేపు క్యాబినెట్ ముందు పెట్టడానికి ఇది ఈ రోజు మూడో సమావేశం కూడా కండక్ట్ చేసుకున్నాం ముఖ్యమంత్రి మొత్తం నాలుగు సమావేశాలు అయినాయి రేపు క్యాబినెట్ ముందు మా ప్రపోజల్ దీన్ని మరి పెట్టాలని చెప్పి నిర్ణయించుకుందాం దీనిలో సరసమైనటువంటి ధరలకి నాణ్యమైనటువంటి బ్రాండ్స్ తో ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే విధంగా ఈ పాలసీని డిజైన్ చేయాలని అలాగే దీని వల్ల ఏంటంటే నార్కోటిక్ విపరీతంగా డ్రగ్స్ కానీ గంజాయి కానీ వాళ్ళు విపరీతంగా యూత్ అంతా కూడా బీర్ గతంలో బీర్ సేల్స్ కి పూర్ణ బీర్ సేల్స్ కి ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయింది కేవలం రేట్లు పెంచడం వల్ల వాళ్ళందరూ కూడా డైవర్ట్ అయ్యి గంజాయికి డ్రగ్స్ కి వాళ్ళు డైవర్ట్ అయిపోయారు తిరిగి అవన్నీ కూడా కంట్రోల్ చేయడానికి కూడా మరి దీంట్లో ఈ పాలసీలో కొంత ఈ ఎరాడికేషన్ కి సంబంధించి ఏదైతే మద్యాన్ని నియంత్రణ కోసం రేపు రాబోయే కాలంలో కొంత ఫండింగ్ కూడా దానికోసం ఖర్చు పెట్టడానికి